హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా ఉండే ఇడ్లీలు తయారు చేసుకుందామండి. ఎప్పుడు తినే కాకుండా ఇలా వెరైటీగా ఇడ్లీలను ప్రిపేర్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ కొలతగా తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెతో ఒక కప్పు వరకు కూడా రేషన్ బియ్యం అనేవి వేసుకుంటున్నానండి. రేషన్ బియ్యం అయితే మనం చేసుకునే ఇడ్లీలు అనేవి చాలా బాగుంటాయి. ఎప్పుడు తినే రవ్వ ఇడ్లీ కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇలా ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకొని తగినన్ని నీళ్లు పోసి శుభ్రంగా 2-3 సార్లు ఈ రేషన్ బియ్యాన్ని శుభ్రంగా కడగాలండి. ఇలా నీళ్ళన్నీ కూడా చక్కగా వంపేసుకొని మళ్ళీ బియ్యం మునిగే విధంగా నీళ్లు పోసుకొని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే సగ్గు బియ్యం తీసుకుందాం. ఏ కప్పుతో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు వరకు సగ్గు బియ్యం తీసుకొని వీటిని కూడా ఒక గిన్నెలో వేసుకొని నీట్గా అయితే వాష్ చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే లావు సగ్గుబియ్యం తీసుకున్నాము. మనం చేసే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా బాగుంటాయండి. సగ్గుబియ్యంతో ఇడ్లీలు తయారు చేస్తున్నాను ఈ వీడియోలో అయితే. ఈ సగ్గుబియ్యంని కూడా 2-3 సార్లు కడిగేసి మళ్ళీ నీళ్లు పోసుకొని చక్కగా ఈ సగ్గుబియ్యం కూడా నైట్ అంతా నానబెట్టుకోవాలి. లావు సగ్గుబియ్యం అయితేనే బాగుంటాయండి. మరీ సన్నని సగ్గుబియ్యం తీసుకుంటే మరీ మెత్తగా రవ్వలాగా అయిపోతాయి. ఇలా బియ్యాన్ని అలాగే సగ్గుబియ్యాన్ని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత చూడండి, బియ్యము అలాగే సగ్గుబియ్యం చక్కగా నానిపోయినాయి. మీకు కనుక టైం లేకపోతే కనీసం ఒక 5 గంటలైనా సరే నానబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిల్లో నీళ్ళన్నీ కూడా వంపేసుకోండి. ఇలా నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత ఈ రెండింటిని కూడా ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. ఎప్పుడు తినే ఇడ్లీలు కాకుండా చక్కగా ఇలా వెరైటీగా సగ్గుబియ్యం ఇడ్లీలు తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఎప్పుడు ఒకేలా ఇడ్లీలు కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని అలాగే సగ్గు బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకోండి. వాటర్ ఎక్కువ పోయొద్దండి. కొద్దిగా వాటర్ పోసుకొని వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇందులో మనం ఎటువంటి రవ్వ, మినపప్పు ఏం అవసరం లేదండి. ఈ బియ్యము అలాగే సగ్గు బియ్యంతోనే చక్కగా మనం ఇడ్లీలు అనేవి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇప్పుడు బాగా మెత్తగా తయారు చేసుకున్న ఈ పిండిని అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోండి. చూడండి, పిండి మనకి బాగా మెత్తగా నలగాలండి. బియ్యం అక్కడక్కడ పలుకులుగా ఉండకూడదు. పిండి అనేది చూడండి చాలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనకి పిండి రెడీ అయింది కదండి. ఇందులో మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఈనో పౌడర్ ఉంటుంది కదండి, ఈనో ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ అంతా ఈనో అయితే వేస్తున్నాను. మీకు టైం ఉందనుకోండి ఒక 5 గంటలు పిండిని పులవనివ్వండి. పిండి పులిస్తే మనకి ఇడ్లీలు బాగుంటాయి. ఇక్కడ నేను అప్పటికప్పుడు తయారు చేస్తున్నా కాబట్టి కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ అంతా ఈనో పౌడర్ వేసాను. ఈనో పౌడర్ వేసిన తర్వాత కొంచెం వాటర్ పోసి బాగా కలిపేసేయండి. ఇంక ఇలా కలిపిన తర్వాత మనకి చక్కగా ఇడ్లీ బ్యాటర్ అయితే రెడీ అవుతుందండి.
ఈ పిండితో మనం ఇంకా ఇడ్లీలు పెట్టుకోవడమేనండి. చూడండి, పిండి మరి గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పలచగా ఉండకూడదండి. చూడండి, పిండి మనకి ఈ విధంగా ఉంటే ఇడ్లీలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లను ఒకసారి తడపండి. కొంతమంది ఇడ్లీ ప్లేట్స్ నుంచి ఇడ్లీ చక్కగా రావడం కోసం ఆయిల్ రాస్తూ ఉంటారు. అలా ఆయిల్ రాయాల్సిన అవసరం లేదండి. ప్లేట్లను ఒకసారి తడిపినట్లయితే కనుక మనకి ఇడ్లీలు అనేవి చక్కగా వస్తాయండి. ఆ ఇడ్లీ ప్లేట్స్కి పిండి అనేది అసలు ఏమీ అంటుకోదు. చక్కగా తడిపినా కూడా ఇడ్లీలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇంకా మీకు ఇడ్లీ మరింత టేస్టీగా ఉండాలంటే ఈ ప్లేట్స్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకోండి, టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మీకు ఎన్ని ప్లేట్లో ఇడ్లీ కావాలన్నిటినీ కూడా ప్లేట్స్లో ఇడ్లీ వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్ర పెట్టుకొని ఇందులో ఒక అర లీటర్ వరకు నీళ్ళను పోసుకొని ఇప్పుడు పాత్ర పైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు కొంచెం ఆవిరి వచ్చేంత వరకు నీళ్ళను మరిగించుకోవాలి. తర్వాత మూత తీసేసి నీళ్ళు ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా ఇడ్లీని పెట్టుకున్నాం కదండి, ఈ ఇడ్లీ స్టాండ్ అందులో పెట్టేసి హై ఫ్లేమ్ మీద ఒక 15 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. 15 నిమిషాలు ఉడికితే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. మీరు కొంచెం చేతిని తడిపి ఇడ్లీని నొక్కి చూడండి. మీకు చేతికి కనుక పిండిలాగా అంటుకుంటే కొంచెం సేపు ఉడకనివ్వండి. నాకైతే కరెక్ట్గా 15 నిమిషాలకి ఇడ్లీ అనేవి చక్కగా ఉడికిపోయినాయండి. మీకు ఒకవేళ చేతికి పిండి అంటుకుంటే కనుక మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు ఇంకా ఇడ్లీ స్టాండ్ అయితే బయటకు తీసానండి. చూడండి, ఇడ్లీ ప్లేట్స్ టేస్టీగా ఉండే saguubiyyam ఇడ్లీలు అయితే రెడీ అయినాయండి. ఈ ఇడ్లీలకు మాత్రం పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ అంత టేస్టీగా ఉండవండి. కంపల్సరీ అల్లం చట్నీతో తినండి, మంచి టేస్టీగా ఉంటాయి ఇడ్లీలు అయితే. మనం నార్మల్గా తినే రవ్వ ఇడ్లీ, మినప్పిండి రవ్వ ఇడ్లీ టేస్ట్ కన్నా కూడా ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ట్రై చేయండి. ఎప్పుడు తినే ఇడ్లీ కాకుండా ఇలా అప్పుడప్పుడు కొంచెం వెరైటీగా ట్రై చేయండి. ఇడ్లీలు గట్టిగా ఉండడం అలా ఏముండదండి. మనం బియ్యం పిండి వేసాం కాబట్టి గట్టిగా ఉంటాయేమో అనుకోవద్దు, అసలు గట్టిగా ఉండవని. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. టేస్టీగా ఉండే saguubiyyamతో ఇడ్లీలు అయితే రెడీ. మీరు ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి అల్లం చట్నీతో సర్వ్ చేయండి ఫ్రెండ్స్, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. మీరు చిన్న లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరొక కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. Thanks for watching video. Please subscribe my channel.